హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా మామగారి వాళ్ళ నాన్నగారి ఆర్థికం అండి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, మా మావయ్య గారు వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళండి. అందరూ కలిసి చేసుకుంటారండి ఎప్పుడు కూడా. అయితే ఈ సంవత్సరం ఏమైందంటే హెల్త్ బాగోక మా మావయ్య ఇంకా ఓనుగా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే చేసుకున్నారు. ఇలా చేసుకోవటం ఈ సంవత్సరమే ఫస్ట్ టైం అండి. ఇంకా ఇంట్లోనే పెట్టుకున్నారు. పెట్టుకుంటే నాకు నేను కూడా దండం పెట్టుకోవడానికి వెళ్ళానండి. నాకెందుకో మా మామయ్య గారిని వీడియోలో చూసుకోవాలనిపించింది. అనిపించి అన్ని వీడియోలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మామయ్య గారు, నేను వీడియోలో మిమ్మల్ని పెట్టుకుంటున్నాను, నా దానిలో పెట్టుకుంటున్నాను అని అడిగాను. అడిగితే పెట్టుకోమ్మా అన్నారు. ఇంకా అంతే, హ్యాపీగా అనిపించింది. సో వీడియో చేశాను మొత్తం. ఆయన ఇంకోటి ఏంటంటే మా మామయ్య గారికి పాపం హెల్త్ కూడా బాగాలేదండి. బాగోకపోయినా ఓపికగా నుంచొని అన్నీ చేసుకున్నారు. ఇలాంటి సాంప్రదాయాలు ఉంటే పాటించండి అండి, తప్పకుండా ఇలాంటి సాంప్రదాయాలు పాటించండి. వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారంట, వాళ్ళ ఆత్మలు అయ్యి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.